హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ చిన్న వ్లాగు. చాలా రోజులైంది మా షాప్ దగ్గర, I mean juice stall దగ్గర మేము వీడియో తీసుకొని, ఇంకా మా వారు నేను కూడా వీడియో తీసుకొని చాలా రోజులైంది. ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాను, యూట్యూబ్లో చాలామంది wife and husband బాగా వీడియోస్ తీస్తున్నారండి. మీరు అసలు ఒక్కసారి కనిపించమన్నా కూడా కనిపించరు. ఇలా తీయాలి ఇలా తీయాలి అని నేను చెప్తా ఉన్నాను. షార్ట్ అయితే నిలువుగా పెట్టాలి ఫోను, లాంగ్ వీడియోకి అయితే ఇలా అడ్డంగా తిప్పి పెట్టాలని చెప్తా ఉన్నానా. ఇంకా చూడండి, ఒక్కసారి వీడియో తీయండి ఎలాగ వస్తుందో రాదని చెప్పి మా వారికి చూపిస్తా ఉన్నా. రేపు టాంచి వీడియోలో కనిపించాలి, వీడియోలో మాట్లాడాలి అని నేను చెప్తున్నాను. అవన్నీ మనకు కుదరవలే అని చెప్పి మా వారు తప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు అనమాట. ఈ డిస్కషన్ ఇలా ఉండగానే జ్యూస్కి అయితే వచ్చేసారండి మన కస్టమర్స్. ఇంకా ఏంటది kharbuja జ్యూస్ చెప్పారు, నేను kharbuja జ్యూస్ చేస్తూ ఉన్నాను అనమాట. మా వారైతే కాస్త అలా కూర్చుని రిలాక్స్ అయ్యి ఫోన్లో ఆయన ఫేస్ తీసుకుంటా ఉన్నాడు అనమాట. ఫోన్ దొరికితే చాలే, ఇంకా వదిలిపెట్టకుండా అలా తీసుకుంటూనే ఉన్నాడు. ఇంకా చాలయ్యా సమ్మడం, అద్దం వద్దు, అద్దం బద్దలైపోయేలా ఉందని చెప్పి నేను మా వారితో అని ఇంకా జ్యూస్ చేయడానికి వెళ్ళిపోయాను అనమాట. ఈలోపు ఓనర్ అన్నయ్య వాళ్ళ నాన్నగారు ఐసు పంచదార తీసుకొచ్చి ఇంకా తీసుకోమంటే అది వెళ్ళి నేను ఐస్ తీసుకొచ్చి ఇంకా పంచదార కూడా అక్కడ పెట్టేశానండి. ఈలోపు మా వారు వీడియో తీస్తున్నాడా లేదని టెస్ట్ చేస్తే ఆయన నిజంగానే తీస్తున్నాడు. ఇంకా దీన్ని ఎందుకు ఊరికే పో పోగొట్టడం అని చెప్పి నేను మళ్ళీ మన ఛానల్లో పెట్టేద్దామనేసి ఇలా పెట్టేస్తున్నాను. ఈలోపు ఇంకా ఆయన వెళ్ళి గొడుగంతా తీసేసి సాయంత్రం మొత్తం మళ్ళీ కడగాలండి, మళ్ళీ నైట్ కడగాలి. ఇలా రెండుసార్లు. సాయంత్రం ఉదయం అంతా వాడుంటాం కదా జ్యూస్ జార్లు అవి, ఇప్పుడు నీడ వచ్చింది కాబట్టి మొత్తం క్లీన్ చేసి ఒక్కసారి మొత్తం కడిగి గొడుగ తీసేసి అంతా శుభ్రంగా ఊడ్చేసి నాలుగు గంటలకల్లా మళ్ళీ నీట్గా పెడతాము. సాయంత్రం మళ్ళీ షాప్ క్లోజ్ చేసేటప్పుడు మళ్ళీ అంతా సర్దుతాం అనమాట. ఇలా రోజుకి రెండు సార్లు మొత్తం అంతా క్లీన్ చేస్తాము. ఇప్పుడైతే నేను కొంచెం రిలాక్స్ అవుతున్నాను. మా వారు వెళ్ళి అదంతా చూసుకుంటున్నాడు.